హలో అండి, hi, welcome back to our channel. Village స్టైల్లో ఎంతో రుచిగా టేస్టీగా ఉండే అండ్ ఉల్లిపాయ కారం అనమాట. సో రైస్లో కానీ చపాతీలోకి రోటీలోకి సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో మనకు దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్. మీరు ఎన్ని ఉల్లిపాయలు కావాలనుకుంటే, సో మీకు కారానికి తగ్గ ఎన్ని ఉల్లిపాయలు కావాలి అనుకుంటే సో అన్ని ఉల్లిపాయలు అయితే తీసుకోవచ్చు. సో మనకి ఇది నిల్వ కూడా ఉంటుంది, 10 డేస్ 15 డేస్ దాకా చాలా బాగా నిల్వ ఉంటుంది అనమాట. సో మనం వాటిని చెక్కు తీసేసుకొని 4 ముక్కలుగా మనం వాటిని తరిగేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఉల్లిపాయలు అండ్ జీలకర్ర అండ్ కొంచెం చింతపండు, కారము, ఉప్పు అన్నీ వేసి మనం రోట్లో అయితే బాగా దంచుకోవాలి. సో నేనైతే రోట్లో దంచుకున్నాను. సో తర్వాత కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందన్నమాట. సో ఆయిల్ వేసుకొని కొంచెం పోపు దినుసులు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నూరు పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే ఏది ఉందో సో దాన్ని మనం ఆయిల్లో వేసుకొని సో అది కలర్ చేంజ్ అయ్యేదాకా మనం దాన్ని ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దోశ సంథింగ్ రోటీ సంథింగ్ దేంట్లోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. సో బ్యాచిలర్స్ కానివ్వండి, తెలియని వాళ్ళు, సో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. సో బేసిక్గా ఇది విలేజ్ స్టైల్. సో మా అత్తయ్య గారు ఇలా చేస్తారంట. సో నేను ఎప్పుడు చేయలేదు. సో కానీ ఉల్లిగడ్డ కారం అయితే అసలు ఎట్లుందంటే అసలు సూపర్గా ఉంది. నోరు బాగలేనప్పుడు కానీ, ఫీవర్ వచ్చినప్పుడు కానీ, సో కోల్డ్, కాఫ్ సంథింగ్ ఇలాంటి సిచ్యువేషన్స్లో కనుక ఈ ఎర్రకారం కనుక చేసుకొని తిన్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం సన్న సెగ మీద మనం ఆనియన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ అనేది మనకు పూర్తిగా చేంజ్ అయిపోతుంది. సో చూసారా, ఆల్మోస్ట్ మనకు కలర్ చేంజ్ అయినట్టే కనిపిస్తుంది. సో చూసారా, సో సన్న సెగ మీద మనం ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.